అందరికీ నమస్కారం. శ్రీ సద్గురు బంబం బాబా నమో నమః. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం తెనగల్లు గ్రామం. తెనగల్లు అంటే తెన అంటే తేనె, గల్లు అంటే తొట్టె, తేనె తుట్టే అని అర్థం అనుకుంటా. కుందుర్పి మండలంలోనే అత్యధికంగా బంబం బాబా కంకణ ధారణ తీసుకున్న బంబం బాబా గురు శిష్యులు ఉన్న తెనగల్లు గ్రామంలో ప్రత్యేకంగా బంబం బాబా గురు శిష్యులు ఎలాంటి కుల వర్ణ వర్గాలకు తావు లేకుండా క్రమశిక్షణకు మారుపేరుగా ఉండడం చూసి బంబం బాబా గురు శిష్యులకు నా వంతు అంటూ సహాయంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బంబం బాబా గురు శిష్యుల అనుమతితో నిన్నటి రోజున అన్నదానం నిర్వహించిన కుందుర్పి మండల కేంద్రానికి చెందిన కురుబ దుబ్బెల్లప్ప గారి రామాంజనేయులు రాజన్న. ఈ సందర్భంగా బంబం బాబా గురు శిష్యులంతా కలిసి అన్నదానం నిర్వహించిన వారికి, వారి కుటుంబ సభ్యులకు బంబం బాబా వారి ఆశీస్సులతో పాటు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అలాగే డికే రాజన్న గారి వారి ఆడబిడ్డ మసాలా భీమక్క, వైఫ్ ఆఫ్ రామాంజనేయులు మరియు వారి మిత్రులు ప్రసాద్, నారాయణ స్వామి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమం సందర్భంగా ప్రత్యేకంగా బంబం బాబా గురు శిష్యులు తేనె కంటే తీయనైన తన కంఠస్వరంతో ప్రత్యేకంగా 10 సార్లు భజన పాటలకు బహుమతి పొందిన సోదరి, అలాగే వారి మిత్ర బృందం మంచి గానాన్ని అందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో చేయడానికి సహకరించిన బంబం బాబా గురు శిష్యులందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. తప్పకుండా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ చివరి వరకు చూసి ఆనందించగలరు. ఇలాంటి మంచి వీడియోలను చేసేదానికి మీరందరూ తప్పక సహకరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో చిత్రీకరణ సందర్భంగా ఏవైనా తప్పులు చేసినా మన్నిస్తారని ప్రార్థిస్తున్నాను. శ్రీ సద్గురు బంబం బాబా నమో నమః. సర్వేజనో సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.
పరబ్రహ్మ గురువే సాక్షాత్ పరబ్రహ్మ సద్గురువే సాక్షాత్.
నిష్కామ కర్మము గనరండి, నిష్కామ కర్మము గనరండి, ధర్మ మార్గమున నడవండి.
ఇక్కడ మీరెవరు?
బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి,
సజ్జన శరణం గచ్ఛామి.
గురు హరి గురు హర గురు బ్రహ్మ, గురువే సాక్షాత్ పరబ్రహ్మ.
ధర్మ భేదములు వలదనుచో, సర్వధర్మములు ఒకటనుచో. ధర్మ భేదములు
వలదనుచో, సర్వధర్మములు ఒకటనుచో. గురు హరి గురు హరి గురు బ్రహ్మ, గురువే సాక్షాత్ పరబ్రహ్మ.
సాక్షాత్ పరబ్రహ్మ.
సద్గురువే సాక్షాత్ పరబ్రహ్మ.
సద్గురు బంబం బాబా నమో నమః. బంబం బాబా నమో నమః.
బాబా నమో నమః. జై జై సద్గురు బొమ్మన్వరానంద బాబా నమో నమః. రామదేవుని గల్చరా, కామగుణములు పోవురా. నియమ నిష్టలతోన నీవు స్వామి కృపను గాంచరా. రామదేవుని గొల్చరా, కామగుణములు పోవురా. ఒక్కడే దేవుండు అనుచు చక్కగా బోధించరా. దిక్కుమొక్కు లేని వారికి మక్కువతో గాంచరా. రామదేవుని గొల్చరా, కామగుణములు పోవురా. రామ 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 రామదేవుని కొల్చరా, కామగుణములు పోవురా. దశరథ పుత్రుడు వాడు దశకంఠ సంహారుడు, దశ విధాన దాముదలసి దాస జనుల బ్రోచురా. రామదేవుని కొల్చరా, కామగుణములు పోవురా. ఆత్మయే రాముండురా, మనసు లక్ష్మణమూర్తిరా, ధర్మమే హనుమంతుడాయే, బ్రహ్మ జ్ఞానమే సీతరా. రామదేవుని కొల్చరా, కామగుణములు పోవురా. మోహమనడి సాగరమును కపుల చేత దాటెరా. మాయమనడి లంకపురుని కాలయముడై కోల్చెరా. రామదేవుని గొల్చెరా, కామగుణములు పోవురా. ధరణిలో మైసూరు పురమున దేవుడై ఉన్నాడురా. దీన జనుల రోజు నాటి బొమ్మంగురుడు వాడరా. రామదేవుని గొల్చరా, కామగుణములు పోవురా. రామదేవుని గొల్చరా, కామగుణములు పోవురా. జై జై సద్గురు బొమ్మం బాబా నమో నమః. జై జై సద్గురు బొమ్మన్వరానంద బాబా నమో నమః. గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితి సంపూర్తి. గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితి సంపూర్తి. గురుమూర్తి సద్గురుమూర్తి హరిహరదులకు వశముగానిది పంచామృతమని పాలించి. హరిహరదులకు వశముగానిది పంచామృతముని పాలించి, హరిహరాదులకు వశము కానిది, హరిహరాదులకు వశము కానిది, పంచామృతమని పాలించి, గురుమూర్తి సద్గురుమూర్తి, పాదము నమ్మితి సంపూర్తి, గురుమూర్తి సద్గురుమూర్తి. మాయ సంసారము విడపించి, కాయమే స్థిర స్థిరపరచి, మాయ సంసారము విడపించి, కాయమే స్థిర స్థిరపరచి, అజాయ ప్రపంచము మరపించి, అజాయ ప్రపంచము మరపించి, అమాయక బ్రహ్మము చేర్పించి, గురుమూర్తి సద్గురుమూర్తి, పాదము నమ్మితి సంపూర్తి, గురుమూర్తి సద్గురుమూర్తి. వాద భేదములు ఖండించి గురు బోధామృతమే త్రాపించి, వాద భేదములు ఖండించి గురు బోధామృతమే త్రాపించి, అసాధు సంగములు శోధించి, సాధు సంగములు శోధించి, దశవిధ నాదమే వశపరచి, గురుమూర్తి సద్గురుమూర్తి, పాదము నమ్మితి సంపూర్తి, గురుమూర్తి సద్గురుమూర్తి. కులగోత్రాభిమానంబు ఛేదించి, గురుకుల మర్మము తలపించి, కులగోత్రమును నంబులదించి, కులకుల మర్మము తలపించి, నరులతో స్నేహము విడపించి, నరులతో స్నేహము విడపించి, ఆ పరమ బంధువని పాలించి.
పరంతపహ.
రూపశ్రీ బం బం బాబా
బం బం బాబా గురుత్తమః దీక్షం దాస్యతి సర్వజ్ఞో భగవాన్ కరుణామయః తపో వైరాగ్య సంపన్నః శిష్యానుగ్రహ కాంచయ దీక్షతేభ్యో దదాతన్యం భక్త తద్గత మానసః అన్నదాత సుఖీ భూత్వా చిరం తిష్టతు పుణ్యభాగ్ ధనేన యశసా బుద్ధ్యా నిరోగేణ సుఖేన చ కృతి భూత్వా గురుసేవో కుర్వన్నోప్నతి ధన్యతే. జై జై సద్గురు బం బం బాబా నమో నమః. జై జై సద్గురు బం అన్వరానంద బాబా నమో నమః.
మసాలా భీమక్క, వైఫ్ ఆఫ్ రామాంజనేయులు, కుందుర్పి దుబ్బెల్లప్ప గారి శ్రీమతి రూపమ్మ, వైఫ్ ఆఫ్ రాజన్న, డికే రాజన్న, దుబ్బెల్లప్ప గారి శ్రీమతి చంద్రకళ, వైఫ్ ఆఫ్ రామాంజనేయులు, వారి కుటుంబ సభ్యులకు, వారితోటి బంధుమిత్రులకు ఆ గురుదేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం సంపాదించాలని మరియు ఆధ్యాత్మిక సంపదను ప్రసాదించాలని.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితి సంపూర్తి. గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితి సంపూర్తి. గురుమూర్తి సద్గురుమూర్తి హరిహరదులకు వశము కానిది పంచామృతమని పాలించి. హరిహరదులకు వశము కానిది పంచామృతమును పాలించి. హరిహరదులకు వశము కానిది హరిహరదులకు వశము కానిది పంచామృతమని పాలించి. గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితి సంభూతి. గురుమూర్తి సద్గురుమూర్తి మాయ సంసారము విడపించి కాయమే హస్తిన స్థిరపరచి. మాయ సంసారము విడపించి కాయమే హస్తిన స్థిరపరచి. అజాయ ప్రపంచము మరపించి. అజాయ ప్రపంచము మరపించి. అమాయక బ్రహ్మము చేర్పించి. గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితి సంపూర్తి. గురుమూర్తి సద్గురుమూర్తి. వాద వేదములు ఖండించి గురు బోధామృతమే త్రాపించి. వాద వేదములు ఖండించి గురు బోధామృతమే త్రాపించి. అసాధు సంగములు శోధించి. సాధు సంగములు శోధించి. దశవిధ నాదమే వశపరచి గురుమూర్తి సద్గురుమూర్తి నీ పాదము నమ్మితే సంపూర్తి గురుమూర్తి సద్గురుమూర్తి. కులగోత్ర భీమా నంబు చెదించి గురుకుల మర్మము తలపించి కులగోత్రమును నంబులదించి కులకుల మర్మము తలపించి నరులతో స్నేహము విడపించి నరులతో స్నేహము విడపించి పరమ బంధువని పాలించి గురుమూర్తి సద్గురుమూర్తి నీ పాదము నమ్మితే సంపూర్తి గురుమూర్తి సద్గురుమూర్తి. జనన మరణము జడదృంచి నన్ను జతగావించి కరుణించి జనన మరణము జడదృంచి నన్ను జతగావించి కరుణించి జాతిలో జ్యోతి చూపించి జాతిలో జ్యోతిని చూపి జన్మరహితుని గావించి గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితే సంపూర్తి గురుమూర్తి సద్గురుమూర్తి. తల్లిదండ్రులను మరపించిన తొలి జన్మమును చూపించి తల్లిదండ్రులను మరపించిన తొలి జన్మమును చూపించి మళ్ళీ రానిది తెల్పించి మళ్ళీ రానిది తెల్పించి అల్లరతూలన కలిగించి గురుమూర్తి సద్గురుమూర్తి పాదము నమ్మితే సంపూర్తి గురుమూర్తి సద్గురుమూర్తి. ధరణిలో త్రిపగిరి బంబం గురుని పాదము సదమని భావించి, ధరణిలో శివగిరి బం బం గురుని పాదము సతమని భావించి, ఆచరమూర్తిని కరుణ కలిగిన, ఆచరమూర్తిని కరుణ కలిగిన, శేఖపు దాసుని రక్షించి, గురుమూర్తి సద్గురుమూర్తి, నీ పాదము నమ్మితే సంపూర్తి. గురుమూర్తి సద్గురుమూర్తి,
నీ పాదము నమ్మితే సంపూర్తి. జై జై సద్గురు బొమ్మం బాబా నమో నమః. జై జై సద్గురు బొమ్మన్వరానంద బాబా నమో నమః. జై జై సద్గురు బొమ్మన్వరానంద బాబా నమో నమః.
బం బం గురుని చేరరా, భక్తితో సేవించరా. బం బం గురుని చేరరా, భక్తితో సేవించరా. భక్తి భావము చేత నీవు, భక్తి భావము చేత నీవు ముక్తిని సాధించరా. బం బం గురుని చేరరా, భక్తితో సేవించరా.
జాతి భేదము లేకవాడు జ్యోతిర్మయుడయ్యుండురా.
జాతి భేదము లేకవాడు జ్యోతిర్మయుడయ్యుండురా. నీతియే నా జాతి అనుచో, నీతియే నా జాతి అనుచో, చాటి చెప్పిన వాడురా. గురుని చేరరా, భక్తితో సేవించరా.
మంచి మనసు కలిగి ఉంటే కొంచెములో వశడౌనురా.
మంచి మనసు కలిగి ఉంటే కొంచెములో వశమౌనురా. సంచితాగమ కర్మములను, సంచితాగమ కర్మములను దృంచినట్టి గనుడురా.
గురుని సేవరా, భక్తితో సేవించరా. ఎల్ల లోకములేలువాడు అల్లవకడున్నాడురా. కల్ల కపటములేని వారికి, కల్ల కపటములేని వారికి చల్లగా దీవించరా. గురుని సేవరా, భక్తితో సేవించరా. కాసు కనకము కోరలేని ఆశరయుతుడు వాడురా. కాసు కనకము కోరలేని ఆశరయుతుడు వాడురా. ద్వేషభావము లేని వారికి, ద్వేషభావము లేని వారికి దోషరహితుని చేయురా. గురుని సేవరా, భక్తితో సేవించరా. నాది నాదని భేద భావము పనికిరాదన్నాడురా. నాది నాదని భేద భావము పనికిరాదన్నాడురా. వాదలేని వేద సారము, వాదలేని వేద సారము బోధకనుమన్నాడురా. గురుని సేవరా, భక్తితో సేవించరా. వాసిగారాయ త్రిపుర.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు.